దసరా పర్వదినం సమీపిస్తుంది. నవరాత్రుల పూజలకు అమ్మవారి విగ్రహాలకు డిమాండ్ ఉంటుందని తెలిసిందే. అందుకు తగ్గట్టుగానే పట్టణంలోని ఐతానగర్లో ఏటా మాదిరిగా దుర్గాదేవి విగ్రహాలు వివిధ సైజుల్లో సిద్ధం చేశారు. తెనాలి పట్టణంలో ఏటికేడాది పండుగల జోరు పెరుగుతుంది. యువతరం నుండి వృద్ధుల వరకు ప్రతి పండుగల్ని హోరెత్తిస్తున్నారు. గత నెలలో జరిగిన వినాయక చవితి ఉత్సవం ఇందుకో నిదర్శనం. భారీ విగ్రహాల్ని కొనుగోలు చేసి మందిరాల్లో ఉంచి నిత్య పూజలు చేశారు. భారీ ఊరేగింపుతో నిమజ్జనం చేశారు. ఈ తర్వాత వస్తున్న దసరాకు అంతే స్థాయి సందడి నెలకొంటుందని తెలుస్తోంది. దసరా నవరాత్రులు పట్టణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది. ఈ పండుగలోనూ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుపుకుంటారు. అందుకోసం పట్టణంలో ఐతానగర్లోని కొన్ని కుటుంబాలు ఏటా అమ్మవారి విగ్రహాన్ని సిద్ధం చేస్తుంటారు. ఈ ఏడాది కూడా ఐతానగర్లోని రంగబొమ్మ సెంటర్లో అమ్మవారి విగ్రహాలు రకరకాల సైజుల్లో, రంగుల్లో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఇప్పుడిప్పుడే జనం వచ్చి విగ్రహాలు చూసి వివరాలు తెలుసుకుని వెళ్తున్నారు. పండుగ వైభవం భారీగా ఉంటున్నందున తమ విగ్రహాలకు ఆదరణ ఉంటుందని నిర్వాహకులు భావిస్తున్నారు.
దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచములు దాల్చిన కనక దుర్గాదేవి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శిరీష. మాది tenali ఐతానగర్ రంగాబొమ్మ సెంటర్ అండి. మేము గత కొద్ది సంవత్సరాలుగా ఈ దసరా అమ్మవారి విగ్రహాలు విక్రయణ చేస్తున్నామండి. కస్టమర్స్ బాగానే ఉన్నారండి. వ్యాపారం బిజినెస్ అంతా బాగానే ఉంది. ఇంకా ఇంకా మా వ్యాపారాన్ని దయచేసి అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాం.